అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా part sixty. Advik early morning లేచి రెడీ అయ్యి అన్వి వాళ్ళ ఇంటికి వచ్చి బయట నిలబడి అన్వికకి కాల్ చేస్తాడు. అన్విక నిద్రమత్తులో కాల్ లిఫ్ట్ చేసి హలో అనగానే బంగారం కిందున్నాన్రా అంటాడు. అన్విక లేచి కూర్చుని టైం చూసి వస్తున్నా అది అని వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఆద్విక్ అన్విక చెంప మీద చెయ్యేసి ప్రేమగా చూస్తూ నిద్రపోనివ్వకుండా డిస్టర్బ్ చేశానా అంటాడు. అన్విక ఆద్విక్ చేయి పట్టుకుని లేదా అది నీ విషయంలో నేను ఎప్పుడూ అలా ఫీల్ అవ్వను అంటుంది. నేను రిపోర్ట్ చేయడానికి రాజవరం వెళ్తున్నా కదా అన్వి, అందుకే నిన్ను చూసి వెళ్దామని వచ్చాను అంటాడు. అన్విక అని పైకి వెళ్దాం రా అది అంటుంది. మామయ్య ఉంటారు, మళ్ళీ నీకు ప్రాబ్లం అవుతుంది కదరా అంటాడు. అన్విక నవ్వి డాడ్ లేరు, ఇవాళ ఏదో ప్రాజెక్ట్ వర్క్ మీద అర్జెంట్ అని యూకే వెళ్ళారు అని ఆద్విక్ని లోపలికి తీసుకుని వెళ్తుంది. లేట్ అవుతుంది బంగారం, నేను వెళ్తాను, కుదిరితే నైట్ వస్తా, లేదంటే సండే వరకు రాలేను అంటాడు. సండే వరకు కాదు, మనకు ఇల్లు దొరికే వరకు రాకు, ఇల్లు దొరికాక వచ్చి నన్ను తీసుకెళ్ళు అంటుంది అన్వి. ఆద్విక్ ఆశ్చర్యంగా మామయ్యను కాదని నాతో ఉండడానికి వచ్చేస్తా అని అంత ధీమాగా ఎలా అంటున్నావే అంటాడు. అన్విక నవ్వుతూ నా ప్లాన్స్ నాకున్నాయా అది అంటుంది. ఏం ప్లాన్ బంగారం అంటాడు అన్వికని దగ్గరకు తీసుకుంటూ. అన్విక కూడా ఆద్వికని గట్టిగా పట్టుకుని సాటర్డే మన డివోర్స్ హీరింగ్ ఉంది కదా, సో దాన్ని యూజ్ చేసుకుని నీ దగ్గరకు వచ్చేస్తా. పెళ్ళయ్యి వన్ ఇయర్ కాకుండానే డివోర్స్ అంటే ఒప్పుకోరు కదా, ఇద్దరినీ కలిసి ఆరు నెలలు ఉండమంటారు కదా, దానికి నేను ఓకే చెప్పేస్తా. నన్ను ఆపడానికి అలా జరగకుండా ఉండడానికి అడ్డం చెప్పడానికి డాడీ కూడా లేరు కదా అంటుంది కళ్ళెగరేస్తూ. ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయే నీకు అంటాడు అన్విక తలని తన తలతో ఢీకొడుతూ. అన్విక ఆద్విక్ మెడ చుట్టూ చేతులేసి నాకు నచ్చిన దోశ నాకు నచ్చిన దానికోసం ఏమైనా చేస్తా, ఎంత దూరమైనా వెళ్తా, అలాంటిది నిన్నెంతగానో ప్రేమించాను, నీకు నచ్చకపోయినా నిన్ను పెళ్ళికి ఒప్పించాను, నా వాణ్ణి చేసుకున్నాను, నా ప్రాణమే నువ్వైనప్పుడు అలా ఎలా వదిలేస్తాను చెప్పు. నీకు ఇష్టం లేనప్పుడు నిన్ను వదలలేదు, కానీ ఇప్పుడు నీకు కూడా నా మీద ఇంత ప్రేమ ఉందని తెలిసాక నా నుండి నిన్ను దూరంగా వెళ్ళనిస్తానా అంటుంది. మొత్తానికి ఏదైతే ఏమి, నన్ను నా నీడలా వెంటాడతాను అంటావు అంతేనా అనగానే అన్విక ఆద్విక్ని కోపంగా చూస్తూ నువ్వే నేనై నీ తోడుగా ఉంటాను అంటున్నా అంటుంది. ఆద్విక్ అన్విక నుదుటి మీద ముద్దు పెట్టుకుని నాకు తెలుసు బంగారం, జస్ట్ కిడ్డింగ్ రా అంటాడు. సరే నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తా అని వెళ్ళాలని చూస్తే నువ్వా నాకు కాఫీనా అంటాడు. దానికెందుకు అంత ఆశ్చర్యం అంటుంది అన్విక. అన్వి ప్లీజ్ రా, నేను అర్జెంటుగా వెళ్ళాలి, ఈ రూ ఈరోజు రిపోర్ట్ చేయకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది, అందుకే నీ కాఫీ ఇంకోసారి ట్రై చేస్తాను అంటాడు ఆద్విక్.
అన్విక ఏడుమొహం పెట్టుకుని, నువ్వు నన్ను టీజ్ చేస్తున్నావని నాకు తెలుసు, బట్ నేను కాఫీ పెట్టడం నేర్చుకున్నా అది అంటుంది. నువ్వు నేర్చుకున్నావో లేదో ఎలా తెలుస్తుంది అన్వి, తాగితేనేగా, అందుకే నేను ఇంట్లో ఉన్నప్పుడు తాగుతాను బంగారం అంటాడు. అన్విక మూతి ముడుచుకుని, ఏం అవసరం లేదులే, నేనేం చేయను, నువ్వేం తాగక్కర్లేదు అంటుంది. ఆద్విక్ నవ్వుతూ, అలా మూతి ముడవకే, నా మైండ్ డిస్టర్బ్ అవుతుంది, ఇలా చూస్తుంటే ముద్దొచ్చేస్తున్నావు బంగారం, నువ్వు కష్టపడి చేసి తీసుకొచ్చే కాఫీ వద్దు కానీ నీ పెదవుల్లో దాగుండే కాఫీ ఇవ్వే అని అన్విక ఫేస్ దగ్గరకు వెళ్తుంటే అన్విక వెనక్కి జరిగి ఆద్విక్ పెదవులకు చెయ్యడ్డం పెట్టి, అక్కడితో ఆగు, చూడ్డానికి వచ్చావు చూసావుగా, ఇంకా బయలుదేరు, నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటా అని ఆద్విక్ను వెనక్కి తోసి బెడ్ మీదకు వెళ్తుంటే ఆద్విక్ అన్వికని వెనక నుండి హగ్ చేసుకుని భుజం మీద తలపెట్టి, వెళ్తానులే కానీ నేను మళ్ళీ వచ్చే వరకు కాఫీ తాగే అవసరమే లేకుండా ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వు బంగారం అంటాడు. అన్విక ఆద్విక్ కనిపించకుండా నవ్వుకుని, నేను ఇవ్వను కానీ తమరు దయచేయండి అంటుంది. ప్లీజ్ అన్వి, మా బంగారం కదూ, మా బుజ్జి కదూ, నేను మళ్ళీ ఎప్పుడొస్తానో అంటాడు ఆద్విక్ బాతి బతిమలాడుతూ. ఈవినింగ్ వస్తానన్నావు కదా అంటుంది. అంటే నా బంగారం అక్కడ ఇల్లు చూడమంది కదా, అందుకని అక్కడ అన్నీ చూసి తనకేం కావాలో కొని అన్నీ సెట్ చేసి వస్తా అంటాడు. సరే నేను అక్కడికి వచ్చాక చూద్దాంలే అంటుంది. అన్వి ప్లీజ్ రా, ఒక ముద్దు బంగారం అని అన్వికని తన వైపు తిప్పుకుని తనకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా పెదవుల్ని లాక్ చేసేస్తాడు. ఆద్విక్ అన్వికని వదిలి తన వైపు చూసేసరికి అన్విక కళ్ళు మూసుకుని ఉంటుంది. ఆద్విక్ తన కళ్ళ మీద ముద్దు పెట్టి, కాఫీ చాలా స్ట్రాంగ్గా ఉంది బంగారం, లవ్ you so much అంటాడు. అన్విక మెల్లగా కళ్ళు తెరిచి ఆద్విక్ను గట్టిగా హగ్ చేసుకుని, లవ్ you to ఆది, నీ ప్రేమ కోసం నీ నోటి ఈ మాటలు వినడం కోసం నేను ఎంత ఆరాటపడ్డానో తెలుసా ఆది అని కన్నీళ్లు పెడుతుంటే, ఇన్ని రోజులు నీకు నా మీద ఉన్న ప్రేమని గుర్తించలేకపోయానే బంగారం, సారీరా అని తనను గట్టిగా హగ్ చేసుకుంటాడు. అన్విక కూడా అలానే తనను గట్టిగా పట్టుకుని, నువ్వు త్వరగా ఇల్లు చూసి నన్ను తీసుకుని వెళ్ళిపో ఆది అంటుంది. మరి నేను వెళ్ళనా, ఆల్రెడీ సిక్స్ అయ్యింది అంటాడు. అన్విక ఆద్విక్ను వదిలి జాగ్రత్తగా వెళ్ళిరా అంటుంది. ఆద్విక్ అన్వికకి బాయ్ చెప్పి తను వెళ్ళిపోతాడు. శ్రీనిక రూమ్లోకి వెళ్ళి శివ్ తన చేతిలో ఏవో పట్టుకుని బాధపడుతూ ఉన్నాడు. అవేంటో చూస్తే నెక్స్ట్ నేనేం చేయాలో నాకేమన్నా ఐడియా వస్తుందేమో అని వాటి కోసం చూస్తూ ఉంటుంది. ఎంత వెతికినా కనిపించకపోయేసరికి తను రాగానే వాటిని తీసి మంచానికి అటాచ్ చేసి ఉన్న ఒక లాకర్లో పెట్టడం గుర్తొచ్చి వెళ్ళి ఆ లాకర్ కీస్ కోసం వెతుకుతుంది. అదే టైంకి కరెంటు పోయేసరికి లైట్ కోసం చూస్తుంది. అంతలో జనరేటర్ ప్రాబ్లం ఉందని ఒక గంట పడుతుంది పవర్ రావడానికని బయట నుండి వాచ్మెన్ చెప్పడం వినిపించి క్యాండిల్ వెలిగిస్తుంది. కాసేపటికి శివాంశ్ కబోర్డ్లో బట్టల కింద కీసు కనిపించి అది తీసుకుని లాకర్ ఓపెన్ చేస్తుంది. తన చేతిలో క్యాండిల్ ఉండేసరికి పక్కన టేబుల్ మీద పెట్టి అందులో చేతిలో తీసుకునేసరికి శివాంశు లోపలికొచ్చి శ్రీనిక ఆ లాకర్ ఓపెన్ చేయటం చూసి గట్టిగా శ్రీనిక అని అరుస్తాడు. అంతే, శ్రీనిక భయపడి వెనక్కి జరగడంలో ఆ క్యాండిల్ చెయ్యి తగిలి ఆ లాకర్లో పడి అందులో ఉన్న వాటికి మంట అంటుకుంటుంది. శివాంశు అది చూసి పరుగున వచ్చి దాన్ని చేత్తో ఆర్పడానికి ట్రై చేసినా కుదరక వెనక్కి తిరిగేసరికి శ్రీనిక వాటర్ తీసుకుని వచ్చి తనకిచ్చే లోపలనే శివాంశు తన చేతిలో నుండి లాక్కుని ఆ మంటలు ఆర్పడానికి చూస్తాడు. ఆ లోపే అవన్నీ కాలిపోతాయి. శివాంష్కి వాటిని అలా చూడగానే కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఆ బాధలో దీనంతటికీ కారణం శ్రీనికనే అని గుర్తొచ్చి కోపంగా తన వైపు తిరిగేసరికి కరెంట్ వచ్చేస్తుంది. శ్రీనిక శివాంశు కళ్ళల్లో ఎప్పుడూ చూడనంత కోపాన్ని ద్వేషాన్ని చూడగానే తనకి భయం వేస్తుంది. శివాంశు శ్రీనికని గోడకి నెట్టి తన గొంతు పట్టుకుని గట్టిగా, అసలు ఏం అన్యాయం చేశానే నీకు? ఎందుకే ఎప్పుడు చూసినా మనశ్శాంతి లేకుండా చేస్తున్నావు? నేను ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన మనిషిని దూరం చేసావు. ఆ వ్యధ తీరకముందే నా తన జ్ఞాపకాలని కూడా శాశ్వతంగా దూరం చేసేసావు కదే. ఎందుకే నా మీద అంత కక్ష నీకు? ప్రతీదీ కావాలని చేస్తున్నావు, నన్ను టార్చర్ పెడుతున్నావు, జీవితాంతం బాధపడేలా చేస్తున్నావు అని అరుస్తూ మరింత గట్టిగా నొక్కేసరికి శ్రీనికకి ఊపిరాడక దగ్గుతుంటే శివాంశు శ్రీనికను వదిలి తనను అసహ్యంగా చూస్తూ తనకి దగ్గరగా వెళ్ళి తన కళ్ళల్లో చూస్తూ, నీ వల్ల నేను పడ్డ బాధని నువ్వు కూడా పడాలని నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకుని తీసుకొస్తే నువ్వు బాధపడటం ఏమో కానీ ప్రతి క్షణం నాకు నరకాన్ని చూపిస్తున్నావు. ఇప్పటి వరకు నిన్నేమీ అనకుండా నువ్వు ఒక దానివి ఉన్నావన్న విషయం కూడా మర్చిపోయి నా దగ్గర ఉన్న జ్ఞాపకాలతో బతికేస్తుంటే విరిగిపోయిన మనసుని అతికించే పని మానేసి పనికిరాని విధంగా ఆ మనసుని మరిన్ని ముక్కలు చేసేసావు. ఇంకా నిన్ను భరిస్తాను అని ఎలా అనుకున్నావు? అందుకే ఈ క్షణమే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపో అని తన లాక్కెళ్తుంటే శ్రీనిక కన్నీళ్ళతో, శివ్ ఒక్కసారి నేను చెప్పేది విను, నేను ఏది కావాలని చేయలేదు అని ఇంకా ఏదో చెప్తుంటే శివాంశు శ్రీనిక చెంప మీద ఒకటి బీకుతాడు. దెబ్బకి శ్రీనిక కింద పడిపోతే శివాంశు కింద కొంగి తన జుట్టు పట్టుకుని, ఇంకా ఏం చేయాలని ఉన్నావు? ఏం కావాలి నీకు? ఇప్పటి వరకు నన్ను హింసిస్తున్నది చాలలేదా అని తనను విసురుగా తోసేస్తాడు. శ్రీనిక ఏడుస్తూ మీ సంతోషం కావాలి అంటుంది. శివాంశు తన వైపు చూసి, నా సంతోషం కావాలా? అందుకేనా నేను ఇష్టపడే ప్రతిదాన్ని నాకు దూరం చేస్తున్నావు? అలా దూరం చేసి నీకు కావాల్సినంత సంతోషాన్ని నా నుండి లాగేసుకుంటున్నావు.
అంటాడు. మీరు మీ బాధను మర్చిపోయి కొత్త జీవితంలోకి అడుగుపెట్టి సంతోషంగా ఉండడం నేను చూడాలనుకుంటున్నాను శివ్ అంటుంది శ్రీనిక. సంతోషం నా జీవితంలో నా సంతోషాన్ని నాకు దక్కకుండా ఆ పదాన్ని కూడా నాకు దరిచేరనివ్వకుండా అడ్డుపడుతున్నదే నువ్వు. మళ్ళీ నువ్వే నా సంతోషం చూడాలని ఉంద ఉంది అనడం వింతగా లేదు. అయినా ఇంకా ఏం ప్లాన్ చేసావు, ముందు ఇక్కడ నుండి వెళ్ళిపో అంటాడు శివాంశు సీరియస్గా. మీరు మీ మనసులోని బాధను మర్చిపోయి మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండడం చూసేంత వరకు నేను ఇక్కడ నుండి వెళ్ళను అంటుంది అంతే మొండిగా. శివాంశు కోపంగా ఆహా అని అరుస్తూ, నా హ్యాపీనెస్ కావాలా నీకు? నా హ్యాపీనెస్ సరే, నేను హ్యాపీగా ఉండాలంటే నువ్వు ఒకటి చేయాలి, చేస్తావా అంటాడు గట్టిగా. శ్రీనిక వెంటనే తప్పకుండా శివ్, తెలుసో తెలియకో నేను చేసిన పొరపాటు వల్ల మీ జీవితంలో హ్యాపీనెస్ అనేది లేకుండా పోయింది. మీ మొహం మీద చిరునవ్వు, మీ జీవితంలో సంతోషం వస్తుందంటే ఏమైనా చేస్తాను అంటుంది. సో సిల్లీ, విషయం ఏంటో తెలుసుకోకుండా చేస్తాను అని అనకు, నువ్వు చేయలేదు, నా మనసు మారకముందే నువ్వెక్కడి నుండి వెళ్ళిపో అని అరుస్తాడు. శ్రీనిక శివాంశు దగ్గరకు వెళ్ళి తన చెయ్యి పట్టుకుని, ప్లీజ్ శివ్, మీ మొహంలో నవ్వు తీసుకురావడానికి నేనేం చేయాలో చెప్పండి, అది ఎంత కష్టమైనా చేస్తాను అంటుంది. శివాంశు శ్రీనిక చేతిలో ఉన్న తన చెయ్యిని లాక్కుని వెనక్కి తిరిగి, నువ్వేంటో తెలుసు, నీ ఆలోచన ఎలా ఉంటుందో తెలుసు, కాబట్టి చెప్తున్నా, నువ్వు ఈ పని చేయలేవు, నిమిషం కూడా నా కళ్ళ ముందు ఉండకు అని కబోర్డ్లో ఉన్న శ్రీనిక ఫోన్ తీసి తనకిచ్చేసి గెటౌట్ అని గట్టిగా అరిచి బయటకు వెళ్తుంటే శ్రీనిక ఆ ఫోన్ తీసుకుని బెడ్ మీద పెట్టి వెళ్తున్న శివాంశు చెయ్యి పట్టుకుని, ఒక్క అవకాశం ఇవ్వు, మీకోసం మీ బాధను మీరు మర్చిపోయేలా చేయడానికి నన్ను ఏం చేయమంటారో చెప్పండి ప్లీజ్ అంటుంది రిక్వెస్టింగ్గా. శివాంశు తను చేయి పట్టుకున్న శ్రీనిక చేయి పట్టుకుని విసురుగా ముందుకు లాక్కుని తనను గట్టిగా పట్టుకుని శ్రీనిక మొహం దగ్గరగా వెళ్ళి, నీ వల్ల నేను కోల్పోయిన ప్రేమని నువ్వే నాకు తిరిగి ఇవ్వు, నా సంతోషాన్ని దూరం చేసిన నువ్వే ఆ సంతోషం తిరిగి వచ్చేలా చెయ్యి, నా భార్య స్థానంలోకి వచ్చి నువ్వే నా భార్యగా నీ ప్రేమని తనువుని పంచి నా జీవితంలో సంతోషాన్ని నా మొహం మీద చిరునవ్వుని తీసుకునిరా అనగానే శ్రీనిక శివాంశు నుండి తనను విడిపించుకుని దూరం జరిగి, ఏం మాట్లాడుతున్నారు శివ్, నేను ఇంకొకరిని ప్రేమించాను, అతనే నా జీవితం నా సర్వస్వం అని బతుకుతున్నాను, అలాంటి నా కోరుకోమంటున్నారా? మీ ప్రేమ మీకు దూరం అయింది కాదు అన్ను, అలాగని మీరు కూడా అదే తప్పు చేస్తారా? నా ప్రేమను నాకు దూరం చేస్తారా? నా సంతోషాన్ని లాగేసుకుంటారా అంటుంది ఏడుస్తూ. శివాంశు శ్రీనిక బుగ్గల్ని గట్టిగా పట్టుకుని, ఇప్పుడు అర్థమైందా, ప్రేమించిన మనిషే ప్రాణం అంటూ జీవితం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న వాళ్ళకి సంతోషం అనేది అవతల వాళ్ళు అందించే ప్రేమలో ఉంటుందని, అలాంటి ప్రేమను నాకు దూరం చేసి సంతోషంగా ఉండు, దానికోసం ఏమైనా చేస్తాను అంటూ ఎందుకే నాటకాలు అంటూ తనను విసురుగా తోసేసి శ్రీనిక వెళ్ళి బెడ్ మీద పడుతుంది.
ఇంకోసారి నా జోలికొచ్చినా సంతోషం చిరునవ్వు అంటూ మాటలు కలిపినా నాటకాలు ఆడినా ఈసారి కొట్టడం కాదు ఏకంగా చంపేస్తా. నేను తిరిగి వచ్చేలోపు నువ్వు ఇంట్లో ఉండకూడదు అంతే అని వార్నింగ్ ఇచ్చి బయటకు వెళ్ళిపోతాడు. శ్రీనిక ఏడుస్తూ వెళ్తున్న శివాంశం చూసి, ఎందుకు శివ్ నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారు? నా వల్ల జరిగిన తప్పుకి నేను పడుతున్న బాధని, మీ మీద నేను చూపిస్తున్న కన్సర్న్ని, మిమ్మల్ని సంతోషంగా చూడాలని నేను పడే ఆరాటాన్ని ఎందుకు గుర్తించలేకపోతున్నారు? మీరు ఎన్నన్నా ఏం చేసినా మీ విషయంలో నేను పట్టించుకోను. మిమ్మల్ని ఇలా బాధలో వదిలేసి వెళ్ళను, వెళ్ళలేను కూడా అనుకుంటుంది. వేదు వాళ్ళ నాన్నతో మన్విత పెళ్లి గురించి సింపుల్గా గుళ్ళో చేసుకుందామని చెప్పిన విషయం చెప్తాడు. మహిధర్ గారు కూడా మన్విత చెప్పింది కరెక్టే అనుకుని వేదుతో, చాలా తెలివైన పిల్లనే సెలెక్ట్ చేసుకున్నావు కదరా, అంతేనా? ఫ్యామిలీ గురించి ఎంత బాగా ఆలోచించింది, తను చెప్పిన దానిలో కూడా నిజం ఉంది. అందుకని నీ పెళ్లి కూడా సింపుల్గా చేసేసి తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్కి బిజినెస్ పార్ట్నర్స్ మాత్రమే పిలిచి మీ రెండు జంటలకి రిసెప్షన్ ఏర్పాటు చేస్తాను అంటారు. వేదు వాళ్ళ నాన్న ముద్దు పెట్టి thank you dad అని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతాడు. అప్పుడే లోపలికి వచ్చిన దేవికా గారు అది చూసి, ఏంటి వాళ్ళ మీ చిన్న కొడుకు అతి ప్రేమ చూపిస్తున్నాడు అంటారు. నీ చిన్న కొడుక్కి వాడు ప్రేమించిన ఆ అమ్మాయితో ఎల్లుండే పెళ్లి చేసేందుకు ఒప్పుకున్నాకందుకు దేవి అంటారు. అంతే, దేవికా గారు షాక్ అయ్యి, ఏంటి చిన్న పెళ్ళా, మీరేమంటున్నారో మీకేమైనా తెలుస్తుందా అసలు? వాడిది ఇంకా చదివే అవ్వలేదు, అప్పుడే పెళ్ళేంటి అంటారు సీరియస్గా. మహిధర్ గారు వేద చెప్పింది ఆవిడ చెప్పి వాడు బాధ్యతగా ఉంటానన్నప్పుడు, వాడి గమ్యాన్ని చేరుకుంటాను అనే నమ్మకం వాడుకున్నప్పుడు వాడు ప్రేమించిన అమ్మాయి వాడికి ఎందుకు దూరం చేయాలి దేవి? మనం ఏం చేసినా పిల్లల సంతోషం కోసమే కదా, అందుకే వాళ్ళకి నచ్చింది ఇవ్వాలని మనం చిన్నప్పటి నుండి అనుకున్నదేగా అంటారు. అందుకని ఇలా ఒప్పుకుంటారా, వాడికి మంచి చెడు చెప్పరా అంటారు ఆవిడ. నీ పెద్ద కొడుకు ఏకంగా పెళ్లి చేసుకుని అమ్మాయిని తీసుకొస్తే తప్పులేదు కానీ నా చిన్న కొడుకు నాకు చెప్పి చేసుకుంటే తప్పయిందా అంటారు మహిధర్ గారు. అర్థం ఉండే మాట్లాడుతున్నారా? Shiv age twenty seven, Ved age twenty two. శివుది పెళ్లి చేసుకునే వయసు, వేదిది ఇంకా చదువుకునే వయసు అంటారు దేవికా గారు కోపంగా. మహిధర్ గారు నవ్వుతూ, మరి వాడు మేజరే కదా, సో పెళ్లి చేసుకోవచ్చు అంటారు. దేవికా గారు చిరాకుగా, మీకు వెటకారంగా ఉందా అంటారు. మహిధర్ గారు, వెటకారం కాదు దేవి, వాడు మనసు అర్థం చేసుకో. ఏ రోజు నాన్న ఇది కావాలని ఎప్పుడూ అడగలేదు. నేను ఏది చెప్తే అదే చేశారు. నాకు నచ్చినట్టే ఉన్నారు. నేను చదివించిన చదువులే చదివారు. అలాంటిది నా కొడుకులు వాళ్ళ పెళ్లి విషయంలో వాళ్ళకి నచ్చినట్టు ఉంటే నేను ఎందుకు ఆపాలి దేవి? తండ్రిగా ఆ స్వతంత్రాన్ని నేను వాళ్ళకి ఇవ్వడంలో తప్పేముంది?
మనం వాళ్ళని అర్థం చేసుకుంటే వాళ్ళు కూడా మనల్ని అర్థం చేసుకుని మనకు నచ్చినట్టు నడుచుకుంటారు. నువ్వు ఎక్కువ ఆలోచించకు దేవి, నేను నాన్నతో కూడా మాట్లాడాను, ఆయన కూడా ఒప్పుకున్నారు అంటారు మహి గారు. దేవిక గారు కానీ శివ్ అంటుంటే శివ్ అసలు ఒప్పుకోడు, ఏ ఏజ్లో జరగాల్సింది ఆ ఏజ్ జరగాలి అంటాడు. అందుకోసం ఆ అమ్మాయితో మాట్లాడి తన మనసు కూడా మార్చి వేదిని బాధ పెడతాడేమో అని చెప్పలేదు. ఆ అమ్మాయి ప్రాబ్లం ఏంటో మనకు తెలియదు కదా దేవి, ఆ అమ్మాయి కూడా మన వాడిని చాలా ప్రేమిస్తుంది, ఫ్యామిలీ గురించి చాలా ఆలోచించింది అంటారు మహిధర్ గారు. దేవిక గారు కానీ శివ్కి తెలియకుండా అంటుంటే శివు శ్రీనికని రేపు హనీమూన్ పంపిస్తున్నా, వాళ్ళు వచ్చాక ఇద్దరు జంటలకి కలిపి గ్రాండ్గా రిసెప్షన్ చేద్దాం అంటారు. దేవిక గారు మనసు అసలు ఒప్పుకోవడం లేదు, కానీ మహిధర్ గారు అంతలా చెప్పేసరికి ఏమనలేక కామ్గా ఉంటారు. మనసులో ఎన్ని సమస్యలైనా ఉండొచ్చు, కానీ ఇలా చిన్న వయసులో పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకు అస్సలు నచ్చడం లేదు. వేద్ ఒకప్పుడు నేను ఎంఎస్ చేసి పెద్ద బిజినెస్ చేసే వరకు పెళ్లి చేసుకోను అన్నది గుర్తొచ్చి కొంచెం కోపం వచ్చి వేద్ని ఇలా మార్చేసిన ఆ అమ్మాయిని అనాలి అనుకుంటారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.